కూటమి ప్రభుత్వం యొక్క అసమర్థత నిదర్శనం ఈరోజు జరిగినటువంటి జోగి రమేష్ గారి అరెస్ట్. అసలు రాష్ట్రంలో ప్రజాస్వామ్య విలువలకు తిలోదకాలు ఇచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వము ఏం చేస్తుందో వాళ్ళకి అర్థం కావడం లేదు. పిచ్చి పిల్లలకు ప్రవర్తిస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ఆ పార్టీ యొక్క పోటీ, ఆ పార్టీకి తమ్మలపల్లి నియోజకవర్గంలో పోటీ చేసిన అభ్యర్థి, ఆయనతో పాటు ఉన్నటువంటి ఆయన అనుచరులు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు సమక్షంలో కండువా చేరిన వాళ్ళు ఈ కల్తీ మద్యాన్ని చేస్తా ఉంటే వాళ్లను వైసీపీ వాళ్ళు ఫిర్యాదు చేసి పట్టిస్తే వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టడం ఏంటంటే ఇది? అంటే ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు ఈ యొక్క కూటమి ప్రభుత్వం. అసలు వీళ్ళకి ఏమైనా కొంచెమైనా జ్ఞానం ఉందా అని అడుగుతున్నా నేను. అసలు జోగి రమేష్ గారు దీంట్లో ఈరోజు అరెస్ట్ కావడం అంటే కేవలం ఆయన మీద కక్షపూరితంగా ప్రభుత్వం వ్యవహరించే విధానమే తప్పితే ఆయన ఎటువంటి ప్రమేయం లేకపోయినా కూడా కేవలం కన్ఫెషన్ స్టేట్మెంట్, ఎవరైతే అరెస్ట్ కాబడినారో తెలుగుదేశం నాయకుడు ఎవరైతే జనార్దన్ రావు అరెస్ట్ కాబడినాడో ఆయన ద్వారా స్టేట్మెంట్ తీసుకొని ఈయనను అరెస్ట్ చేయడం అనేది ఎంతవరకు భావ్యం? అంటే ఇలాగే జరిగిపోతుందని మొత్తం తెలుగుదేశం నాయకులు చాలా కలలు కంటా ఉన్నారు. మేమే అనుకున్నది జరుగుతుంది, మొత్తం మొత్తం ఈ భవిష్యత్ అంతా మాదే, మొత్తం వైసీపీ నాయకులను భూస్థాపితం చేయాలా అనేటువంటి ఆలోచనలో వీళ్ళు ప్రవర్తిస్తున్నారని అర్థమవుతుంది నా పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఇదే విధంగా ప్రవర్తించి ఉంటే ఈ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరే కూడా ఈ రాష్ట్రంలో మనుగడ సాధించే వాళ్ళని నేను అడుగుతున్నా. ఏ రోజు జగన్మోహన్ రెడ్డి ఇంత కక్షపూరితంగా వ్యవహరించాడా? ఆయన ప్రజా సంక్షేమ ధ్యేయంగా పనిచేశాడు. పేద ప్రజలందరికీ ప్రభుత్వం యొక్క పథకాలు అందాలని ప్రయత్నం చేశాడు. సచివాలయ వ్యవస్థను గ్రామ స్థాయి వరకు తీసుకెళ్లాడు. అంతేగాని ఇటువంటి కక్షపూరితంగా విధాన విధానాలకు గాని ఆయన ఎవరు ఆజ్యం పోసిందంటే ఈ రోజు ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా మొన్న ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా తెలుగుదేశం పార్టీకి దొరికిండే వాళ్ళు కాదు. కానీ ఈ రోజు వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే చాలా దారుణంగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ముక్త కంఠంతో జోగి రమేష్ గారి యొక్క అరెస్టును ఖండించాలని నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే నిజంగా ఒకవేళ గతంలో జోగి రమేష్ గారు అధికార అప్పుడు అధికార పార్టీ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ మధ్య గొడవలు జరిగి ఉండొచ్చు. అవి కూడా చట్టబద్ధంగా రాజకీయంగా జరిగిన వ్యవహారం కాదు, చట్టబద్ధంగా జరిగిన వ్యవహారమే. చట్టబద్ధంగా ఆయన మీద కేసులు నమోదు చేశారు, కేసులు కోర్టులో నడుస్తా ఉన్నాయి. అట్లాంటి నేపథ్యంలో ఇదేంది కల్తీ మద్యం? కల్తీ మద్యానికి ఆజ్యం కోసం అంటే కల్తీ ప్రభుత్వము. వాళ్ళ ప్రభుత్వం ఉంది, వాళ్ళ బెల్ట్ షాపులు ఉన్నాయి, వాళ్ళ షాపులు ఉన్నాయి. వాళ్ళ షాపుల్లో కల్తీ మద్యం అమ్ముతా ఉంటే దాన్ని అధిక ప్రతిపక్ష పార్టీ తెలుగు వైఎస్ఆర్ పార్టీకి అన్వయించడం ఏంటి? ఇంకోటి ఘోరమైన విషయము, ఎందుకంటే అసలు ప్రజాస్వామ్యం ఉందా అనే డౌట్ వస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. కల్తీ మద్యాన్ని పట్టుకున్నటువంటి అధికారిని ఎవరైనా తక్షణమే యుద్ధ ప్రాతిపదికన బదిలీ చేస్తారా? ఒక కల్తీ